Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ఓం శాంతి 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 అని 3 సార్లు శాంతి పాఠం తర్వాత కానీ ఏదైనా ఒక పారాయణ తర్వాత కానీ అంటాము. దాని విశేషం ఏంటో తెలుసుకుందాము. ఉపనిషత్తులకు ప్రారంభంలో చివర్లో ఓం శాంతి అని 3 సార్లు చెప్పి శాంతి పాఠాన్ని ముగించుతారు గురువుగారు శిష్యులను. అదేవిధంగా ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం తర్వాత కూడా 3 సార్లు ఓం శాంతి అని అంటారు. ఎందుకో తెలుసుకుందాము. ఉపనిషత్తుల విషయానికి చూస్తే సాధారణంగా ప్రతి ఉపనిషత్తుకి ప్రారంభంలో చివరిలో శాంతిపాఠం ఉంటుంది. శాంతిపాఠంలో 3 సార్లు శాంతి అని చెప్పి ఆ పాఠాన్ని ముగించుతారు. అసలు ఉపనిషత్తులంటే బ్రహ్మ విద్య లేదా ఆత్మ జ్ఞాన విద్యని అభ్యసించే ఒక ప్రక్రియ. ఈ విద్యని శిష్యులు గురువుగారి సమీపంలో కూర్చుని నేర్చుకుంటారు. అందుకే దీన్ని ఉపనిషత్తులు అంటారు. అయితే పాఠం ప్రారంభించే ముందు గురు శిష్యులు ఇద్దరు కలిసి చేసే ప్రార్థనని శాంతి పాఠం అంటారు. విద్య అంటే చాలా కష్టం కదండి, అందులోనూ బ్రహ్మ విద్య మరీ కష్టం. బ్రహ్మ విద్య నేర్చుకోవాలంటే చాలా సహనం, అంకితభావం ఉండాలి. అది కాకుండా అనుకూలమైన శారీరక మానసిక స్థితి ఉండాలి. అందుకని ఈ ప్రార్థన అవసరం అంటారు. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమమైన స్తోత్ర పారాయణము, సామూహిక జపం, భజన ఏది చేసినప్పుడైనా కూడా దానికి సరైన పరిస్థితి ఉండాలి. అందుకని శాంతి మంత్రంతో ముగించుతారు. ఇది సనాతన ధర్మంలో ఒక గొప్ప ఆచారం. ఇలా ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు ఆవాంతరాలు ఉన్నా ముఖ్యంగా 3 రకాల ఆటంకాలు శాంతించాలనే ఉద్దేశంతో చేస్తుంటారు. ఇందులో మొదటిది ఆధ్యాత్మిక ఆటంకాలు తొలగిపోవాలని చెప్పే శాంతి. ఇవి మన శరీరము మనసులకు సంబంధించిన క్లేశాలు, శారీరక మానసిక ఆటంకాలు. ఇవి మన వలన మనకి వచ్చే కష్టాలు, సాధారణంగా మన పరిధిలో ఆటంకాలు. శారీరక అనారోగ్యం, శారీరకంగా బలం లేకపోవటం, నీరసం, తరచూ అనారోగ్యంగా ఉండటం లేదా అనారోగ్యాన్ని పొందటం, ఇవన్నీ కూడా శారీరక ఆటంకాలు. ఇకపోతే మానసిక ఆటంకాలంటే బద్ధకం. దీన్నే పతంజలి మహర్షి గారు ఆలస్యం అంటారు. అంటే ఏంటంటే పని, చదువు లేదా పారాయణాన్ని వాయిదా వేయటం, కష్టంగా ఉందని అనుకోవటం, మానసిక స్థైర్యాన్ని పోగొట్టుకోవటం మొదలైనవన్నీ కూడా మానసిక ఆటంకాల్లోకి వస్తాయి. రెండవది ఆది భౌతిక ఆటంకాలు లేదా కష్టాలు. ఇవి ఈ జంతువుల వలన, చెడ్డవాళ్ళైన క్రూరమైన మనుషుల వలన, ఇతరుల వలన కలిగే ఆటంకాలు. మూడవది దైవిక ఆటంకాలు, ప్రకృతిలో ప్రకృతి వలన ఏర్పడే కష్టాలు, అతివృష్టి, పిడుగులు, వరదలు, అగ్ని ప్రమాదాలు, కార్చిచ్చు, ఏదైనా సరే. ఈ 3 రకాల ఆటంకాలు శాంతించాలని చేసే ప్రార్థన శాంతి ప్రార్థన. అందుకని 3 సార్లు శాంతి అంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో చెప్పే శాంతి మనకి మన చుట్టూ ఉన్న వారికి ఈ 3 విధములైన క్లేశాలు తొలగిపోవాలని భగవంతుని ప్రార్థించటం. భగవంతుడు పరమాత్మ ప్రీత్యర్థం చేసే పారాయణ భజనతో ఆయన ప్రీతిని పొంది అందరికీ ఈ మూడు రకాలైన కష్టాలు తొలగించమని అడగటమే ఆధ్యాత్మిక కార్యక్రమంలోని శాంతి ప్రార్థన. అందుకే సామూహిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా అవసరం అంటారండి. అంతేనండి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.